దేవుని పరిశుద్ధ నామంలో మరి ఈ దినాన ధ్యానంలో కొంత బంగారు పరిగె వివరాలు తెలుసుకుని వాక్య భాగంలోకి కొన్ని మెళుకువలను తెలుసుకోవడానికి ఆశిద్దాం. సరే, మరి ప్రభువు మనకెన్నో రకాల అద్భుతమైన తలంపులు, మరి సూక్తులు, వివరాలు ఎన్నో ఇస్తూ వస్తారు. మరి అవన్నీ మనం అవలంబించలేము, కానీ కొన్నన్నా మనం మనసులో తీసుకోవచ్చు కనుక మరి దేవుడు ఇచ్చేటువంటి వాగ్దానాలు ఉన్నాయి, వాక్యం ఉంది, ప్రార్థనానుభవాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనల్ని ఆత్మీయంగా ప్రగతి పథంలోకి నడిపిస్తాయి. ఈ రకంగా మనం దేవుడిచ్చినటువంటి వాగ్దానాల్లో మరి నిన్ను ప్రేమిస్తాను, నీకు జవాబిస్తాను, నీకు అన్నీ సమకూరుస్తాను, నీకు శాంతి ఇస్తాను, నీకు బలాన్ని ఇస్తాను, నీకు భద్రతనిస్తాను, నీకు ఇమ్మానుయేలుగా తోడుగా ఉంటాను అని చెప్తూనే ఉంటారు. దేవునిపై నమ్మకం పెట్టినప్పుడు అద్భుతాలు సంభవిస్తాయి. నీ నిట్టూర్పులు కూడా విని నీ గోడు వింటాడు, నిన్ను అర్థం చేసుకుంటాడు. నీ నిరీక్షణ దేవుడే, నీ భయాలు నీ తలంపులు అన్నీ పూర్తిగా తెలిసినవాడు దేవుడే. మరి అత్యున్నతమైనటువంటి సౌందర్య సాధనాలట పెదవులకు సత్యము, కనులకు దయ, చేతులకు దానము, ముఖానికి చిరునవ్వు, హృదయానికి ప్రేమ. వీటి ద్వారా అందంగా మన జీవితాన్ని మలుచుకోగలం. జీవిత ధర్మాలు కూడా ఉన్నాయి. ప్రార్థించే ముందు విశ్వసించాలి, మాట్లాడే ముందు వినాలి, ఖర్చు చేసే ముందు సంపాదించాలి, ప్రతిస్పందించే ముందు ఆలోచించాలి, విమర్శించే ముందు వేచి ఉండాలి, ఓడిపోయే ముందు ప్రయత్నించాలి, మరణించే ముందు ఘనంగా ప్రభు కొరకు జీవించాలి. అయితే మనిషి మరి ఎన్నో రకాల తెరలు తొలగించుకొని మనసు నిర్మలంగా ఉంచుకోవాలంటే అహము, అసూయ అనే అడ్డుతెరలన్నీ కూడా తొలగించుకుంటూనే ఉండాలి. మన దేవుడు గొప్ప దేవుడు కాబట్టి మన దేవుని ఇతరులు సంతోషంగా ఉండాలనే జాగరూకతతో గమనిస్తూ ఆప్యాయత చూపాలి, అభినందించాలి. సూర్యాస్తమం సమయంలో సూర్యుడు నేను లేకపోతే వెలుగు ఎవరు ఇవ్వలేరు అని గర్వంగా అనొచ్చేమో కానీ ఒక కొవ్వొత్తి ఇలా చెప్పిందట, నా ఆకారము స్టేటస్ చిన్నదే, ముఖ్యం కాదు, కానీ నా ప్రవృత్తిని బట్టి ఆ వెలిగించినప్పుడు నా ధర్మము అది ఉన్న చోటునే నేను ఆ చిన్న వెలుగిచ్చి జీవించి ఉన్న చోటునే పుష్పించే అనే పుష్పం అంటది, ఉన్న చోటునే చిన్ని వెలుగు ఇవ్వాలని దీపం అంటది. ఆ రకంగా మనం ఉన్న చోటునే మనం మంచి జీవితం జీవించడానికి ఆశించాలి. దేవుడు మనకు అటువంటి మంచి ఆధిక్యత, కృప ఇచ్చి దీవిస్తారు. అయితే మన జీవితాల్లో మరి మండుచున్న పొదలాంటి గొప్ప అనుభవం ప్రార్థనా జీవితము, ఆయన సన్నిధి, మరి వాక్యము, ప్రార్థన, ఇవన్నీ మనకు తెలిసినవే. కానీ మరి యోహాను 17:14లో వారికి వాక్యం ఇచ్చి ఉన్నాను, నిత్యము శ్రద్ధగా మరి ధ్యానిస్తే దీవెనలు అని చెప్పారు. అంతేకాదు 119వ కీర్తన అంతా మరి వాక్యం గురించిన మరి వాగ్దానాలు ఉన్నాయి, ఎలా జీవించాలో వాక్యం ఏం చేస్తుందో కూడా మనం చెప్తూనే ఉన్నారు. సామెతలు 4:20-21లో నా కుమారుడు ఆలకించు, నా వాక్యానికి చెవియొగ్గు, హృదయంలో భద్రం చేసుకో. మరి ఈ వాక్యము 119వ కీర్తన 11లో మరి పాపం చేయకుండా అది కాపాడుతుంది, అందుకనే దాని చెవియొగ్గాలి, హృదయంలో భద్రం చేసుకోవాలి. నీ వాక్యము 119:38లో భయం పుట్టిస్తుంది, అది పాపం చేయకుండా మనకి భయం పుట్టించేది. రెండవది వాక్యము నడక శుద్ధి చేస్తుంది. 119:9లో నీ వాక్యము నడకని మార్చి మరి మంచి మార్గంలో నడిపేటట్టుగా శక్తిని ఇస్తుంది, అది అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. అయితే 119:25లో మరి నీ వాక్యము స్థిరపరుస్తుంది. ఎన్ని చక్కటి విలువలు ఉన్నాయండి. నీ వాక్యము 119:25లో బ్రతికిస్తుంది. మనం అపరాధంతో చచ్చిన వారం ఉంటే మనకి జుడ్డుతైన ధారల కంటే అది మనకు శక్తి ఇచ్చి మధురమైన వాక్యము మనకి బ్రతికించే వాక్యము, శ్రేష్టమైన భవిష్యత్తు ఇచ్చే వాక్యము. వాక్యం అంతేకాదు 119 మరి 75లో బాధల్లో నెమ్మది కలిగించేది వాక్యమే, బ్రతికించేది, నెమ్మది కలిగించేది వాక్యము. అయితే ప్రార్థన మనకి ఇంకా మంచి అనుభవాలను ఇస్తుంది. మరి ముందు ప్రార్థన చేసే ముందు మన నమ్మకం కలిగి ఉండాలి. అదే గొప్ప ఆయుధం. అడుగువాటి కంటే మార్కులు 11లో అడుగువాటి కంటే పొందినవారు నమ్మితే మనం గొప్ప అనుభవాలు పొందుతాం. ఆయన ఎలా అడగాలి? 1 యోహాను 1:14లో ఆయన చిత్తానుసారంగా అడగాలి. మరి గతంలో ఇశ్రాయేలీయులకి మరి చక్కని అనుభవాలను ఇస్తూ నిర్గమకాండంలో ఎన్నో రకాల విషయాలు చెప్పాడు మోషే. కానీ ద్వితీయోపదేశ కాండం అంటే మళ్ళా మళ్ళా చెప్పే అనుభవాలనే ద్వితీయ అంటే రెండవ ఉపదేశం. రెండోసారి తర్వాత జనరేషన్ కూడా మరి చక్కటి మాటలు మనకి 8వ అధ్యాయంలో రాశాయి. దాంట్లో 7 మజిలీలుగా 7 తలంపులు మనకి మన మధ్య ఉన్నాయండి. అవి మనం ఆలోచించుకుంటే మన నిజ జీవితంలో ఇప్పుడు మనం ఎదుర్కొనేటువంటి జీవితాల్లో చక్కటి అనుభవాల్ని పొందుతాం. 8వ ద్వితీయోపదేశ కాండంలో వారు అరణ్యంలో ఉంటూ వచ్చారు, ఎన్నో రకాల అనుభవాలు కూడా తీసుకొచ్చారు. కానీ వాళ్ళందరూ సమస్యపోయాక కొత్త జనరేషన్కి మరి వినే విధేయతలు కూడా నేర్పారు. వాగ్దాన భూమికి ఎలా లోబడాలి, ఎలా అర్థం చేసుకోవాలి, మన యాత్రికులం మరి అందరూ కూడా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు కూడా గుడారంలో నివసిస్తూ వారి యాత్రికులు మనం జ్ఞాపకం చేస్తూనే వచ్చారు. అయితే ఆజ్ఞలు మరి ఎందుకంటే మరి ఎందుకు మనల్ని శోధిస్తారు, మజిలీ ఇస్తారు అంటే ఆజ్ఞలు గైకొందువో లేదో అని మొదటి మజిలీలో ఆయన నడుపుదల నేర్చుకోవాలని చూపిస్తారట. ఫస్ట్ మజిలీలో మనకి నడుపుదల ఉంటుంది, జ్ఞాపకం చేసుకోవాలి. గద్ద రెక్కల కింద మోసాడు ఆయన, ఆయన సణుక్కోకుండా ఆయన తోడు ఉండకపోతే ఏమైపోయేవాళ్ళం. కాబట్టి ఆయన నడుపుదలకే వేచి ఉండాలి. ఆజ్ఞలు గైకొందమో లేదో అని గమనించుకొని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన నడుపుదలపై ఆధారపడాలి. రెండవది అణుచు నిమిత్తము, 8వ అధ్యాయంలోనే ఉందండి. అణుచు నిమిత్తము శోధించువాడు, అసలు లోబడతారా లేదా, పాటిస్తారా లేదా, మరి అన్ని పరిస్థితుల్లో ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులుగా ఉన్నామా లేదా.
అనే దీనత్వం నేర్పించే మజిలీ అది రెండవది. దీనత్వం నేర్పిస్తూ అది చక్కటి మాట. క్రీస్తు కూడా సాత్వికుడను దీన మనసు కలవాడు నా దగ్గర నేర్చుకోమన్నాడు. ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగినటువంటి పేతురులో కూడా ఉంది. కాబట్టి మన దీనత్వాన్ని రెండో భాగంగా ఆ మజిలీలో మన దీనత్వాన్ని నేర్చుకోవాలి. ఫస్ట్ నడిపింపు నేర్చుకోవాలి, రెండోది దీనత్వం నేర్చుకోవాలి. తర్వాత మూడోది మరి ఆకలి పుట్టించాడు అంటే శోధించాడు, ఆయన మీద ఆధారపడే అనుభవం ఇస్తూ మన్నాన్ని ఇచ్చాడు. మరి ఆయన భూమి సంపూర్ణత అంతా ఆయనదే. ఆ మరి తెల్లని మన్నాన్ని ఇస్తూ ఏ రోజుకా రోజు ఆధారపడాలి, కొదువు లేకుండా ఉండాలని ఆ పాదంలోనే అది ఇచ్చాడు. ఎంత కావాలో అంతే ఆ రోజు తీసుకోవాలి. అటువంటి అనుభవం అనుదినము ఆహారం నాకు దయచేయమని పరలోక ప్రార్థన నేర్పించాడు. అనుదినము మన్నా ఇచ్చి పోషించాడు. కాబట్టి మనం ఒకరోజు బైబిల్ చదివి ప్రార్థన చేసి మర్చిపోవడం కాదు, ఎవ్రీ డే మనం అన్నం ఎలా ఆకలిసి తింటామో అలాగే ఆత్మీయ ఆహారాన్ని కూడా మనం జీవాహారాన్ని భుజిస్తూ పరలోక మరి ధ్యానంతో ఆత్మీయంగా మనం పోషించబడాలి. ఆత్మ వర్ధిల్లాలి అంటే ఆత్మ పోషింపబడాలి. వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, సహవాసం ద్వారా మనం ఆత్మలో పోషింపబడటానికి అనుదినము పోషింపబడే అనుభవాల్ని, ఆధారపడే అనుభవం మూడోది. తర్వాత ఆధారపడిన అనుభవం దాన్ని దేనికి నడిపిస్తుందండి? పోషింపబడే జీవితానికి వస్తుంది. దేవుని కొరకు ఆ పోషింపబడటం ఎట్లాగంటే దేవుని కొరకైన ఆకలి, మరి నీటి వాగుల కొరకై ఉండే ఆకలి, ఆయన సన్నిధి కోసం ఆరాటం, ఆయన దుప్పి నీటి వాగుల కొరకు ఉండే తపన. ఆ యిర్మీయా కూడా అంటాడు, నీ మాటలు దొరికినప్పుడు నేను భుజించానంటాడు. యోహాను 6:21లో జీవాహారము నేనే, మరి ఆ మన్నాతో పోషించాను కూడా, ఎరగని మన్నాతో పోషించానని చెప్పాడు. మనం పోషించబడే అనుభవం నాలుగో మజిలీ. ఐదో మజిలీలో మరి మంచి దేశంలో ప్రవేశపెట్టే దేవుడు 8వ అధ్యాయం 7-9 వచనాల్లో మరి మంచి దేశంలో ప్రవేశపెట్టినప్పుడు మనము ఎలా ఉండాలి? గురి కలిగిన అనుభవంతో. పాపం ఇశ్రాయేలీలు గురి కలిగిన జీవితమే కానా చేరాలనే తపనతోటే ఆ గురి కోసమే అంత ఓపికగా ప్రయాణం చేశారు కదా. మనం కూడా పరలోకము నా దేశము, పరదేశం నేను ఇలా యాత్రికుడను అని చెప్పి మనం ఆలోచిస్తూ మరి నిరీక్షణ గల జీవితం జీవించాలని అది మనకి ఐదో పాటు నేర్పిస్తుంది. మంచి దేశంలో నిరీక్షణ కలిగినటువంటి మజిలీలో నిరీక్షణతోటి మనం ఓర్పుతో మనం మన ప్రయాణం కొనసాగించాలి. ఫిలిప్పీ 3:12 కూడా గురి చూచి పరిగెత్తినా అని కూడా చెప్తాడు. 1 యోహాను 3లో నిరీక్షణ గలవారే ఉండాలని కూడా జ్ఞాపకం చేస్తాడు. 1 పేతురు 1:9 కూడా అదే ఆత్మీయంగా గురి కలిగి ఉండటం నేర్పిస్తాడు. ఆ తర్వాత ఆరవదిగా 8:18 తర్వాత చక్కటి మాట ఉందండి అక్కడ. కొలతలు లేకుండా పరిశుద్ధాత్మ ఇస్తాడు కనుక అక్కడ భాగ్యము సంపాదించుకుని సమర్థత కలుగజేయవాడు. ఎంత చక్కటి మనం ఈ రకంగా బతుకుతున్నామంటే అండి, మనం సరిగ్గా ఉద్యోగాలు చేసుకోవడానికి సామర్థ్యం ఆయన ఇచ్చేవాడు, బిడ్డల్ని కనటానికి గల సామర్థ్యాన్ని ఇచ్చాడు, అన్ని రకాల సామర్థ్యాన్ని ఇచ్చేవాడు కనుక దేవుని శక్తి నింపబడిన జీవితం అది మజిలీలో మనం పొందుకుంటాం. అది మరి కష్టపడి పనిచేసే సామర్థ్యం ఇస్తాడు. నాబాలు మాత్రం గర్విష్ఠుడిగా ఇదంతా నాది, ఎవడు దావీదు ఎవడని గర్విష్ఠిగా అన్నాడు. ధనవంతుడు కూడా నా ప్రాణమా తిను తాగు అన్నాడు. అటువంటి జీవితాలు మనకొద్దు. తగ్గింపుతో ఆయన నీ వల్ల నేను సంపాదించుకున్నాను. నిజంగా మరి హవ కూడా కయీను పుట్టినప్పుడు దేవుని వలన నేను ఈ బిడ్డను సంపాదించుకున్నా అని చెప్పగలిగింది. మనం కూడా మనకి ఏది సంపాదించుకున్నా, ఏ వస్తువు సంపాదించుకున్నా, ఏ అనుభవాలు మన కుటుంబాల్లో దీవెనకరంగా ఉన్నా నీ ఇచ్చిన సామర్థ్యం బట్టే నీ వలనే అని ఎకనాలజీ చేసేటువంటి అనుభవం మనకు కావాలి. తర్వాత ఏడవదిగా తిని తృప్తి పొందాక మనం స్తుతించే జీవితము. స్తుతి స్థితిని మారుస్తుందండి. 92:1 యెహోవాను స్తుతించడం మంచిది. ఆయన మరి కృతజ్ఞత కలిగిన జీవితం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన ఉపకారంలో దేవుని మరవకము. కుష్ఠరోగి 9 మంది వెళ్ళిపోయారు కానీ ఒక్కడే వచ్చి దేవునికి మొక్కి స్తుతించాడు. మరి అందువల్ల మన 145:1 కూడా నీ నామము నిత్యము నిన్ను అనుదినము స్తుతిస్తాను, దినమెల్లా నా నాలుక నిన్ను ప్రచురం చేస్తుంది. 36:28 కీర్తనలో కూడా దినమెల్లా నా నాలుక సలాపం చేస్తుంది. యెహోవాను స్తుతించుట నా ఎంతో మంచిది. నిజంగా మహోన్నతుడా నీ నామం కీర్తించుట బహు మంచిది. స్తుతింతు స్తుతింతు నాకు ఆలోచనాకర్తగు దేవుని రాత్రి పగలు స్తుతిస్తాను. నా ప్రాణమా సకల ప్రాణులు యెహోవా స్తుతించండి. ఎవరు స్తుతించాలి, ఎందుకు స్తుతించాలి, ఎలా స్తుతించాలి, మరి ఏ రకంగా స్తుతించాలి అని మరి 150వ కీర్తనలో మనం నేర్చుకుంటాం. ఎన్నో అనుభవాల్లో మనం స్తుతించే అనుభవాలు మనకు కావాలి. ఈ రకంగా ఏడు మజిలీలు గుండా ఈ అనుభవాలు సంపాదిస్తూ ప్రార్థనలో వాక్యములో ఉండేటువంటి మెళుకువలను మనం పొందుకుని మన విశ్వాస జీవితాన్ని ఫలభరితంగా జీవిస్తూ ఆ పరలోకము నా దేశము. అబ్రహాం ఏ రకంగా అయితే పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూశాడో మనం ఈ భయంకరమైన దినాల్లో ఉన్నాం. మరణాలు ఎటు చూసినా పొంచి ఉండి మరణదూత సంహరించడానికి పొంచి ఉండగా మనం నిజంగానండి మన ఇస్రాయల్ దేశంలో కూడా ఎన్నో భయంకరమైన అనుభవాలను మేము ఈరోజు చూస్తున్నాం. ఇన్ని మరి అక్కడ సమయం వస్తుంది. మనం ఎన్నో రీతులుగా ప్రభువుని ప్రార్థిస్తూ సహవాసంలో కూడి మన ఏక మనసుతో ప్రార్థించుకుని విజ్ఞాపన చేస్తూ దేవుని యొక్క దయను కోరుతూ ధైర్యంగా మనం పరలోకం చేరటానికి మనం సిద్ధపడదాం. అట్టి కృప మనకి దేవుడు ఇచ్చుగాక. ఆమేన్.